కీళ్ల నొప్పులకు, మోకాళ్ల అరుగుదల, జాయింట్ పెయిన్స్, ఆర్థరైటిస్ వ్యాధులకు సంబంధించి రోబోతో ఆపరేషన్తో పాటు ఫిజియోథెరపీ చికిత్స కూడా అందించడం జరుగుతుందని Yashoda hospital orthopaedic doctor Sunil Kumar అన్నారు. బుధవారం siddipet అర్బన్ మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చాలామంది ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతూ ఆపరేషన్ అంటే భయానికి గురవుతున్నారని, రోబోటిక్ ఆపరేషన్ ద్వారా ఎటువంటి భయం లేకుండా పూర్తి చికిత్స అందించవచ్చని ఆయన తెలిపారు. ఆర్థరైటిస్ సమస్య రాగానే ఆపరేషన్ అవసరం ఉండకపోవచ్చు అని, కొన్ని రకాల ఫిజియోథెరపీ ఎక్సర్సైజుల ద్వారా నయం చేసుకోవచ్చని అన్నారు. విపరీతమైన కీళ్ల నొప్పులు ఉంటే ఆపరేషన్ తప్పదని, అటువంటి వారికి రోబోటిక్ ద్వారా ఫిజియోథెరపీతో పాటు ఎటువంటి ఇబ్బందులు లేని ఆపరేషన్ కూడా చేయడం జరుగుతుందని తెలిపారు. ఆపరేషన్ జరిగిన పేషెంట్ 4 గంటల సమయం తర్వాత నడక ప్రారంభించవచ్చని అన్నారు.
నమస్కారం. నేను డాక్టర్ సునీల్ దాచేపల్లి అండి, senior orthopaedic robotic joint replacement మరియు లిగమెంట్ సర్జన్, ఆర్థ్రోస్కోపీ అంటారు. నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడలో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నేను ఫస్ట్ చదివింది ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్. అది అయిన తర్వాత 2003లో లండన్ వెళ్ళాను. అక్కడ 10 సంవత్సరాలు పనిచేసి మళ్ళీ 2013లో వెనక్కి వచ్చాను. వచ్చాక యశోద హాస్పిటల్ జాయిన్ అయ్యాను. సో ఇవాళ మనం మీటింగ్ పెట్టుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు పేషెంట్స్లో చాలామందికి అంటే మోసపోతున్నారు. ఫస్ట్ ఇప్పుడు ఏమవుతుంది, జాయింట్ రిప్లేస్మెంట్, మోకాళ్ళ మార్పిడి అనేది ఇవాళ రేపు మనం చాలా కామన్గా చూస్తున్నాం. నేను 2003లో అటు వెళ్ళినప్పుడు రోజుకి హైదరాబాద్లో మ్యాక్సిమం అంటే ఒక 4-5 జాయింట్ రిప్లేస్మెంట్స్ అయ్యాయి. ఇవాళ ఈజీగా ఒక 150 జాయింట్ రిప్లేస్మెంట్స్ అవుతున్నాయి రోజుకి మన తెలంగాణ మొత్తంలో. అంటే చూడండి, 3 ఎక్కడ, 150 ఎక్కడ. అంటే అవగాహన పెరుగుతుంది. ఎందుకు చాలామంది దాని నుంచి సంతృప్తి పొందుతున్నారు. అంటే చాలా బాగుంది, ఈజీగా ఉంది అని వాళ్ళ వాళ్ళకి చెప్పుకోవటం, అది దాని ద్వారా లాభ పొందుతున్నారు. కానీ కొంతమంది ఉన్నారు ఇప్పుడు ఏంటి భయపడతారు. ఇప్పుడు మెయిన్గా మనకేంటి, అమ్మో ఆపరేషన్ చేసుకుంటే అసలు నడుస్తున్నాం లేదో, ఇప్పుడు ఏదో 4 అడుగులు వేస్తున్నాను, దాని తర్వాత ఈ మాత్రం నడుస్తాం లేదో, ఎందుకులే ఇట్లా నడిపిద్దాము. తర్వాత కొంతమందికి ఫిజియోథెరపీ అంటే భయం. సో అమ్మ ఆపరేషన్ తర్వాత బాగా ఫిజియోథెరపీ నొప్పులంట, నా వల్ల కాదు. ఇంకొంతమంది ఏంటంటే మా బెడ్ రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది, నాకు చేసేటోళ్ళు ఎవ్వరు లేరు, మా పిల్లలంతా అమెరికాలో ఉన్నారు, ఎవరు చేస్తాడు నాకు, నేను చేయించుకోను. అంటే మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే, ఈ ఆర్థరైటిస్ అనేది అందరికీ వస్తుంది, వయసుతో పాటు వస్తుంది. దాంట్లో నాకు తెలిసి ఒక 70 నుంచి 80% మందికి ఆపరేషన్ అవసరం ఉంటుంది ఒక వయసు వచ్చిన తర్వాత. ఒక 30% మందికి అవసరం ఉండదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కొంచెం లైఫ్ స్టైల్ హెల్తీగా, ఎక్కువ లావు ఉండకుండా, దాని తర్వాత యాక్టివ్గా వాకింగ్ చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఏంటంటే మనకి ఆ జాయింట్ గట్టిపడి కండరాలు, మన తర్వాత బోన్స్.